హలో అండి, welcome to NelloreLandValue channel. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఛానల్ ద్వారా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి 20వ డీల్ అండి. ఈ డీల్లో గొప్పతనం ఏంటి అంటే 24 సంవత్సరాలు కలిగిన యంగ్ పర్సన్ తన ఫ్యామిలీ స్టేటస్ని చేంజ్ చేయాలనే ఉద్దేశంతో తన డ్రీమ్ హోమ్ అయినటువంటి డూప్లెక్స్ హౌస్ని కట్టించుకోవడం కోసం మా ఛానల్ ద్వారా ఒక ప్లాట్ని ఇప్పించడం జరిగింది. ఈ డీల్ ఎలా జరిగింది అంటే, చెన్నైలో నివాసం కలిగి ఉండి అక్కడే జాబ్ చేసుకుంటున్న వంశీకృష్ణ నా యూట్యూబ్ ఛానల్లోని వీడియోస్ని చూసి కాల్ చేసి నెల్లూరు నగరానికి అతి దగ్గరలో ఉన్న బుచ్చిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ నగర్లో ఒక ప్లాట్ కావాలని, ఆ ఏరియాలోనే మా తాతయ్య వాళ్ళు ఉండేది, సో నేను కూడా ఒక ప్లాట్ తీసుకుని అన్నీ సవ్యంగా జరిగితే నాకు నచ్చిన విధంగా డూప్లెక్స్ హౌస్ని కట్టించుకొని చెన్నై నుండి బుచ్చిరెడ్డిపాలెంకి షిఫ్ట్ అవ్వాలి అనేది నా డ్రీమ్ అని చెప్పాడు. వంశీ అప్పుడప్పుడు నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి ప్లాట్ స్టేటస్ని అడుగుతూ 1 వీక్ తర్వాత మళ్ళీ కాల్ చేసి ప్లాట్ గురించి అడగడంతో, అరే ఇతను చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నాడే, కానీ నాకు బుచ్చిరెడ్డిపాలెంలో తెలిసిన ఏజెంట్లు ఎవరూ లేరే, ఎలా చేద్దాం అబ్బా అని అనుకుంటూ బుచ్చిలో నా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి నిఖితాకి కాల్ చేసి అడగగా, మా మామగారు బుచ్చిరెడ్డిపాలెంలోనే రియల్ ఎస్టేట్ చేస్తుంటారు, చాలా మంచివారు, చాలా జెన్యున్గా కూడా చేస్తారు, నీకు తప్పకుండా హెల్ప్ చేస్తారని పరిచయం చేసింది. నిఖితా మామగారైన బుజ్జి అంకుల్ ద్వారా కొన్ని ప్లాట్లను వంశీకృష్ణకు పంపిస్తే ఒక ప్లాట్ నచ్చింది, వేరే వాళ్ళని కూడా అడిగాను, సో అన్నింటిని ఒకేసారి చూడడానికి వీకెండ్ వస్తానని చెప్పి బుచ్చిరెడ్డిపాలెంలో మమ్మల్ని మీట్ అవడానికి వాళ్ళ అమ్మతో కలిసి వచ్చారు. ఫస్ట్ టైం వంశీని చూడగానే చిన్న పిల్లాడిలా ఉన్నాడే, ఇతను ఆ ప్లాట్ కొనేది అని సందేహం కలిగింది. నాకే కాదు, నాతో పాటు ఉన్న బుజ్జి అంకుల్ అయితే నన్ను ఇలా అడిగారు, శ్రీకాంత్ నువ్వు చాలా దూరం నుండి వచ్చావు, కానీ ఈ పిల్లాడు ప్లాట్ కొంటాడా అని నవ్వుతూ అడిగారు. ఏమో అంకుల్ తెలియదు, కానీ వాళ్ళ అమ్మతో కలిసి వచ్చాడంటే ప్లాట్ గురించి డిస్కస్ చేసుకునే కదా వచ్చుంటారు, ఓసారి తనతో క్లారిటీగా మాట్లాడదామని చెప్పాను. ఇంతలోనే ప్లాట్ ఓనర్ కూడా వచ్చాడు. ప్లాట్ ఓనర్ వచ్చి రాగానే, ఏంటి బాబు నువ్వు వేరే ఏజెంట్లు కూడా నా ప్లాట్ గురించి అడిగావంట కదా, ఎంతమందిని అడిగినా సరే ప్రైజ్ అయితే తగ్గించను, నీకు నచ్చింది కాబట్టి ఇప్పుడే 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ ఇవ్వు, లేదంటే రేపు వేరే పార్టీ వస్తున్నారు వాళ్ళకి ఇచ్చేస్తానని హరియప్ చేయడంతో వంశీ సందిగ్ధంలో పడిపోయేసరికి, తొందరపడకు, ఫస్ట్ మీ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళు ఓకే అంటేనే అడ్వాన్స్ పే చేయి, లేదంటే వెయిట్ చేయి, నీకంటూ ఆ ప్లాట్ రాసి పెట్టుంటే తప్పకుండా నీకే వస్తుంది వంశీ అని నేను చెప్పేసరికి సరే అని ఓనర్తో కొంచెం టైం కావాలని చెప్పి వెళ్ళిన కొద్ది రోజుల్లోనే ఆ ప్లాట్ గురించి ఆరా తీయగా డాక్యుమెంట్స్ సరిగా లేవని తెలిసి డ్రాప్ అయ్యాడు వంశీ. బయట చూసిన ప్లాట్లకు డాక్యుమెంట్స్ సరిగా లేవని, రోడ్లు చిన్నవిగా ఉన్నాయని, అంబేద్కర్ నగర్లోనే ఉన్నటువంటి ఈ అంజనాద్రి నగర్ లేఅవుట్లో రెసిడెన్షియల్గా ఉండడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఇందులోనే ఒక ప్లాట్ కావాలని కోరడంతో నా బిజినెస్ పార్ట్నర్ మనోజ్ రెడ్డి ద్వారా ఈ లేఅవుట్లో అవైలబుల్ ప్లాట్ను చూపెడితే అవి లాస్ట్లో ఉన్నాయి, లేఅవుట్ మధ్యలో లేదా లేఅవుట్ స్టార్టింగ్లో కావాలని చెప్పాడు. మరోపక్క వేరే ఏజెంట్లు కూడా వంశీకి ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి ప్లాట్ ఓనర్ని కల్పించకుండా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అడ్వాన్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో వంశీని ఎవ్రీ వీకెండ్ రప్పిస్తూ డిసప్పాయింట్కి గురి చేయడంతో పేరెంట్స్ లేకుండా నేను వస్తున్నానని, నేను చిన్నపిల్లడని వాళ్ళు అలా చేస్తుంటే ఎక్కడ మోసపోతానో, ప్లాట్ కొనలేనేమో అని తన బాధని నాతో చెప్పుకున్నాడు. Don't worry Vamsi, ప్రతి ఒక్కరూ ఏదైనా ఒక పెద్ద పనిని స్టార్ట్ చేసే ముందు వాళ్ళ ఇష్టదైవాన్ని కోరుకునే కదా స్టార్ట్ చేస్తారు. నిన్నెవరైనా మోసం చేయాలనుకుంటే మీ ఇష్టదైవం నిన్ను కాపాడతారు, నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు, ఎందుకనంటే నీ వయసులో ఫ్యామిలీ కోసం మేము ఇంత ప్రయత్నం చేయలేకపోయాము, నువ్వు చేసేది గొప్ప పని, తప్పకుండా అన్ని మంచిగానే జరుగుతాయని హోప్ ఇచ్చాను. సరే అన్న, మీరేమైనా నా బ్రదర్లా వచ్చి వాళ్ళతో మాట్లాడతారా, వాళ్ళు వేరే ఏజెంట్లు కదా, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ప్లీజ్ అని కోరాడు. నీ మనీతో నువ్వు ప్లాట్ కొంటున్నావు తప్పెందుకు వంశీ, పద వెళ్దామని వాళ్ళని మీట్ అవడానికి లేఅవుట్ దగ్గర వెళితే ఓసారి ప్లాట్ ఇస్తామని, మరోసారి ప్లాట్ ఇవ్వమని ఇలా 2 వారాలు తిప్పించారండి మమ్మల్ని.
ఇలా జరిగిందంతా బుజ్జి అంకుల్కి చెప్పగా, సరే శ్రీకాంత్, నువ్వు ఇంతగా చెబుతున్నావు కాబట్టి ఆ లేఅవుట్లోనే నా ఫ్రెండ్ శ్రీను దగ్గర 2 ప్లాట్లు ఉన్నాయి, అవి సెట్ అయితే ఓకే, లేకుంటే నువ్వు కూడా డ్రాప్ అయిపో అని చెప్పారు. వాళ్ళు చూపెట్టిన 2 ప్లాట్లలో ఒకటి ఉత్తరం ఫేస్ కలిగిన 14 అంకణాల ప్లాట్ని వంశీ నచ్చాడు. 25కి 40 కొలతల్లో తన డ్రీమ్ హోమ్ డూప్లెక్స్ హౌస్ కట్టగలమా లేదని చెక్ చేసుకున్నాడు వంశీ. అన్ని బానే ఉన్నాయి కాబట్టి ప్రైస్ గురించి మాట్లాడడానికి నేను, బుజ్జి అంకుల్, శ్రీను అన్న, వంశీ అందరం కలిసి ప్లాట్ ఓనర్ని మీట్ అయితే ఒక అంకణం 1,17,000 చెప్పారు. బార్గెన్ చేసి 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 ఫైనల్ గా 1,13,000కు టోకెన్ అడ్వాన్స్ పే చేసి లీగల్ పరంగా డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకుని 1 మంత్ టైం పెట్టుకుని అగ్రిమెంట్ చేసుకున్నాడు వంశీ. అగ్రిమెంట్ చేసుకున్నాక కూడా వేరే వాళ్ళు అంకణానికి 7,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని వాళ్లకు రిజిస్ట్రేషన్ చేయమని ట్రై చేశారు. కానీ వంశీ ఇవ్వలేదు. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందు రోజు వంశీ వాళ్ళ నాన్నగారు నాతో ఫోన్లో ఇలా మాట్లాడారు. శ్రీకాంత్, నీ గురించి మా బాబు అన్నీ చెప్పాడు, నాకు ఆఫీస్లో లీవ్ కుదరకపోవడంతో రాలేకపోతున్నాను, నువ్వే దగ్గరుండి రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేసే నాన్న, నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చి నిన్ను తప్పకుండా కలుస్తానని చెప్పారు. ఇంకేముంది, రిజిస్ట్రేషన్ రోజు వంశీ వాళ్ళ అమ్మగారు దగ్గరుండి వంశీ పేరుతో రిజిస్ట్రేషన్ చేశారు. అక్కడే నాకు, బుజ్జి అంకుల్కి, శ్రీను అన్నకి కమిషన్ ఇచ్చారు. ఇంతటితో వదిలేయకుండా ఇంకొక 9,000 రూపాయలు ఇవ్వబోతుంటే ఆల్రెడీ ఇచ్చారు కదా, వద్దమ్మా అని ఎంత మొరాయించినా కాదనకుండా తీసుకోమ్మా, నువ్వు మా అబ్బాయికి దగ్గరుండి అన్ని సవ్యంగా చేయించావు కాబట్టి మా బహుమతిగా తీసుకోమని కోరగా సంతోషంగా తీసుకున్నాను. వంశీ వాళ్ళ నాన్నగారు చెప్పినట్లే 1 వీక్ తర్వాత నెల్లూరు వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నన్ను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేసి రెస్టారెంట్కి లంచ్కి ఇన్వైట్ చేసి అందరం కలిసి భోజనం చేశామండి. చూశారు కదూ, వంశీ ఎక్కడో ఉండి, నేను ఎక్కడో ఉండి, నిఖిత ఎక్కడో ఉండి, బుజ్జి అంకుల్ ఎక్కడో ఉండి, మరియు ప్లాట్ ఓనర్ ఎక్కడో ఉండి అందరం ఒకటేగా కలిశామంటే కేవలం వంశీ యొక్క సంకల్పం ద్వారానే అని భావిస్తున్నానండి. నాపై నమ్మకంతో ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన వంశీ మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు, ఈ డీల్ సక్సెస్ఫుల్ అవడానికి సహకరించిన నిఖితాకు, బుజ్జి అంకుల్కు, శ్రీను అన్నకు మరియు ప్లాట్ ఓనర్కు thank you so much for trusting and believing in me. Vamsi, me dream హోమ్ని కట్టించుకోవడానికి మా అందరి తరపున విశేషని తెలియజేస్తున్నాను. మీరు ఏమైనా ప్లాట్ కొనాలనుకున్నా, ఇండిపెండెంట్ హౌసెస్ కొనాలనుకున్నా, ఇంటీరియర్స్ చేయించుకోవాలనుకున్నా, పెయింట్ వేయించుకోవాలనుకున్నా, మీకు నచ్చినట్లు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా కింద నెంబర్కి కాల్ చేయండి. మరెన్నో మంచి మంచి ప్రాపర్టీ సబ్జెక్ట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.